బుక్ లోకేష్ ప్రతి ఊర్లో ఎర్ర బుక్ చూపిస్తున్నాడు. లోకేష్ ని అరెస్ట్ చేయాలని, నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయాలని ఈ ప్రభుత్వం అడిగింది. ఈ సభాముఖంగా జగన్ చెప్తున్నా, రా రా, ఇక్కడనే ఉన్నా, పెనుగొండలో ఉన్నా, నీలాగా పరదాలు కట్టుకుని తిరిగే అలవాటు నాకు లేదు జగన్, నీలాగా చెట్లు నరికేసి తిరిగే అలవాటు నాకు లేదు. దమ్ము ధైర్యంగా నేను నడిసా, దమ్ము ధైర్యంతో ఈరోజు తిరుగుతున్నా. ఎక్కడికి వెళ్ళినా మా ప్రభుత్వం చేసిన మంచి పనులు నేను చెప్తున్నా. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నేను చేసిన తప్పులేమని ఉంటే ప్రజలకు చెప్పు, అప్పుడు నన్ను అరెస్ట్ చేయగాని దొడ్డిదారిన కోర్టుకెళ్ళి నన్ను భయపడించాలనుకుంటే ఒకే మాట చెప్తున్నా జగన్, భయం మా బయోడేటాలోనే లేదు. పార్థసారథి గారు నియోజకవర్గానికి అద్భుతమైన సేవలు అందించారు. ఎవరు ఉంచిన విధంగా పార్థసారథి గారు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారు. ఆయన భవిష్యత్తు నా బాధ్యత. రాజకీయంగా మీరు చూస్తారు, ఆయన పైకి తీసుకెళ్లే బాధ్యత కూడా చంద్రబాబు నాయుడు గారే వ్యక్తిగతంగా తీసుకున్నారని ఈ సభాముఖంగా కార్యకర్తలందరికీ తెలుపుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన పెనుగొండ ప్రజలకి, కార్యకర్తలకి, జన సైనికులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం. జై బాలయ్య, జై బాలయ్య, జై హింద్. చంద్రబాబు గారు మన రాముడు, కానీ వైకాపా నాయకులకి లోకేష్ మూర్ఖుడు. ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు ఈ ఎర్ర బుక్ లో ఉన్నాయి. ఏ వైకాపా నాయకుల్ని చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో వాళ్ళ పేరు కూడా ఈ పుస్తకంలో ఉంది. 2 నెలలు ఓపిక పట్టండి. మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం. సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకు కూడా పంపించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తున్నా.
ఒక కిట్ ఇస్తున్నాం. ఈ కిట్ లో 25 చొప్పున ఒక కట్టకట్టి 25 క్యాలెండర్లు ఇస్తున్నాం. ఇలా 10 మీ ఇంటికి పంపిస్తాం. ఇది ఒక క్యాలెండర్. ఒక పక్కన బాబు సూపర్ 6 6 హామీలు ఉన్నాయి. ఇంకో పక్కన ఈ సంవత్సరం క్యాలెండర్ ఉంది. ఇది రాబోయే 10 రోజుల్లో ప్రతి గడపకి చేర్చాల్సిన బాధ్యత ఇక్కడున్న క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షుల పైన ఉంది. ఇంతేకాదు, మీకు ఒక కార్డు కూడా ఇస్తున్నాం. తిప్పితే 6 హామీలు ఉంటాయి. ఇది మీరు మీ జోబులో పెట్టుకుని తిరగాలి. బంధువుల ఇంటికి వెళ్ళినా, మిత్రుల ఇంటికి వెళ్ళినా, టీ షాప్కి వెళ్ళినా, పెట్రోల్ బంక్ వెళ్ళినా ఈ 6 హామీలు ప్రజలకి తెలియజేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఇంకా సైకిల్ కూడా ఇస్తున్నాం. నాలాగా పెట్టుకుని ఈ 42 రోజులు మీరు తిరగాలి. ఇంకా ఎండాకాలం కూడా మొదలైంది. ఈ క్యాప్ వేసుకుని ప్రతి గడప తొక్కాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. గతంలో బాధుడే బాధుడు, ఇదే మీ కర్మ మన రాష్ట్రం కార్యక్రమం చేశాం. కానీ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కొంచెం డిఫరెంట్ గా చేశాం. టెక్నాలజీతో జోడించి చేశాం. దానికి కారణం ఒకటే, పనిచేసే వాళ్ళు ఎవరు, పనిచేయని వాళ్ళు ఎవరో నేరుగా పార్టీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఈ సభకు వచ్చే ముందర నేను బాగా కష్టపడిన కార్యకర్తల్ని కలుస్తాం జరిగింది. వాళ్ళకి ఉత్తమ కార్యకర్తల అవార్డు కూడా నేను పిలిచి అందిస్తాం జరిగింది. ఇది ఎవరు ప్రమేయం లేకుండా చేసిన కార్యక్రమం. ఇది కేవలం ఒక సర్టిఫికెట్ కాదు. రేపు మీరు బాబు గారిని కలవాలన్నా, నన్ను కలవాలన్నా మీకు గ్రీన్ ఛానల్ గా పనిచేస్తుందని ఈ సభాముఖం తెలుపుతున్నా. ఇంతేకాదు, రేపు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నామినేటెడ్ పదవులు కానీ, ఏకంగా ఏమైనా గ్రామాల్లో పనులు జరగాలన్నా మీకే పెద్ద పీట వేస్తామని ఈ సభాముఖంగా ఉత్తమ కార్యకర్తలకి నేను హామీ ఇస్తున్నా. పవన్ అన్నని ఆపేసింది ఈ ప్రభుత్వం. ఆనాడే పవన్ అన్న నిర్ణయించుకున్నాడు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసికట్టుగా ఈ సైకోని తరిమి తరిమి కొట్టాలని ఆనాడే పవన్ అన్న నిర్ణయించారు. Hello AP, bye bye YCP అని. అందుకే ఇక్కడ ఉన్న కార్యకర్తలందరికీ పిలిపిస్తున్నా, జన సైనికులు కూడా పిలిపిస్తున్నా, మనందరం అప్రమత్తంగా ఉండాలా. మన మధ్య చిచ్చు పెట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. జన సైనికుల పేరుతో పసుపు సైన్యాన్ని తిడతారు, పసుపు సైన్యం పేరుతో జన సైనికులు తిడతారు. మనందరం అప్రమత్తంగా ఉండాలా. మన లక్ష్యం ఒకటే, సైకో జగన్ లేని ఆంధ్ర రాష్ట్రం. 40 రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. 2 నెలల్లో కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. మనందరం ఆ ఆ దిశగా పనిచేయాలని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని కోరుతున్నా. ఇంకా ఈ శంఖారావం కార్యక్రమం ద్వారా క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులు కూడా పిలిపిస్తున్నా. తల్లి ఆ బ్యాగ్ తీసుకుంటున్నా. కార్యకర్తలు, నాయకులు పార్టీ మారి వీడి వెళ్ళినా పార్టీకి అండగా నిలబడింది కార్యకర్తలు. వైకాపా నాయకులకి పార్టీ కార్యకర్తలకి boom boom president medal, Andhra gold కావాలేమో కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఒక్క పిలుపు, రా కదలి రా చాలు, పరిగెత్తుకుంటూ వెళ్తాం. నాకు అక్క చెల్లెలు లేరు, అన్న తమ్ముడు లేరు, కానీ అన్న ఎన్టీఆర్ 60 లక్షల మంది అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముడు నాకు ఇచ్చారు. ప్రతి కార్యకర్తని నా గుండెల్లో పెట్టుకుని కాపాడే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. పెద్దలు చెప్పినట్లు 5 సంవత్సరాల్లో మన పైన అనేక దొంగ కేసులు పెట్టారు. పార్థన్న పైన 15 కేసులు పెట్టారు, సవిత గారి పైన కూడా అనేక కేసులు పెట్టారు. అంతెందుకు నా పైన కూడా 22 కేసులు పెట్టారు. ఇక్కడున్న మిమ్మల్ని అడుగుతున్నా, 22 కేసులు కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? ఎవరు లేరు. అటెంప్ట్ మర్డర్ కేసులు ఎవరున్నారా? నా పైన అటెంప్ట్ మర్డర్ కేసు ఉందప్పా. ఎస్సీ ఎస్టీ కేసు ఉన్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ? ఒక్కరు. నా పైన కూడా ఎస్సీ ఎస్టీ కేసు ఉందన్నా. చూడండి, ఇన్ని కేసులు పెట్టినా ఆనాడే చెప్పే జగన్ కి ఈ లోకేష్ తగ్గేదే లేదు. 53 రోజులు చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రి జైల్లో బంధించారు. ఆనాడే జగన్ చెప్పా, బాబులకే భయపడని కుటుంబం మాది, నువ్వు పెట్టే దొంగ కేసులకి మేం భయపడతామా అని. ఒక సింహం లాగా జైలు నుంచి బయటకు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక సింహం లాగా నడుచుకుంటూ వచ్చారు. ఈ రోజుని చంద్రబాబు నాయుడు గారు జగన్ ని ఉతికేసి ఆడేసే పరిస్థితి ఈ రోజు మనం అందరం చూస్తున్నాం. ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న. ఆనాడు ఆయన ఒకటే చెప్పారు, లోకేష్ ఒక కుటుంబం పెద్దగా నీకు అండగా నిలబడతా, ఒక అన్నగా నీకు అండగా నిలబడతా, నువ్వు భయపడొద్దు, అధైర్యపడొద్దు, ముందరికెళ్ళనని నన్ను ప్రోత్సహించారు. అంతేకాదు, ఆయన ప్రత్యేక విమానంలో రావాలనుకుంటే ఏకంగా ఆ విమాన పర్మిషన్ కూడా క్యాన్సిల్ చేసింది ఈ ప్రభుత్వం. జరుగుతున్నా అంతెందుకు, మడకశిర బ్రాంచ్ కెనాల్లో పెండింగ్ ఉన్న 10% పనులు కూడా పూర్తి చేయలేని దద్దమ్మ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి సైకో జగన్మోహన్ రెడ్డి. అందుకే ఈ సభాముఖంగా ఇక్కడ ఉన్న కార్యకర్తల్ని, ప్రజలందరినీ కోరుతున్నా, తెలుగుదేశం జనసేన పార్టీ ప్రకటించిన సవితమ్మ గారిని భారీ మెజార్టీ గెలిపించి శాసనసభకి పంపించండి.
ప్రతి ఇంటికి ఉచితంగా నీటి కుళాయి ద్వారా తాగునీరు మేము అందిస్తాం. పెనుగొండ కోటని ఏకంగా టూరిజం ప్రాజెక్ట్ అభివృద్ధి చేస్తాం. కియాకి మెరుగైన ఆన్సిలరీ పరిశ్రమలు తీసుకొచ్చి స్థానికులకి ఉద్యోగాలు కల్పించే బాధ్యత మనం తీసుకుందాం. పెండింగ్ లో ఉన్న రోడ్లు, బ్రిడ్జిల పనులు పూర్తి చేద్దాం. గొల్లపల్లి రిజర్వాయర్ లో ఉన్న కొన్ని పెండింగ్ వర్కులు కూడా పూర్తి చేద్దాం. పక్కనే ఉన్న లేపాక్షి భూములకి మళ్ళీ వెనక్కి తీసుకుని పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగాలు, ఉపాధి కల్పించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. పక్కన పెనుగొండ పట్టణానికి గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి పైప్ లైన్ వేసింది మన ప్రభుత్వం. అన్ని రోడ్లు ఆనాడు డబుల్ రోడ్లుగా అభివృద్ధి చేశాం. 7 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కమ్యూనిటీ భవనాలు కూడా ఆనాడు కట్టాం. ఎవరు ఊహించిన విధంగా మన కళలో వాడు ఎప్పుడు రాదు అట్లాంటి. అలాంటి కియా పరిశ్రమని పెనుగొండ నియోజకవర్గానికి తీసుకొచ్చిన ఘనత ఒక తెలుగుదేశం పార్టీకి దక్కుతుంది. కానీ అయినా ప్రజలు ఏం చేశారు? పాలిచ్చి ఆవద్దని తన్నే దున్నపోతు ప్రభుత్వాన్ని ఇక్కడ కూడా గెలిపించారు. ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే గారు ఏం చేశారు? పాదయాత్రకు మంచి పేరు పెట్టినా గుర్తుందా మీకు? ఏంటది? అవినీతి ఆనకొండ. అన్నదమ్ముడిలో ఈ నియోజకవర్గాన్ని కేక్ కోసినట్టు కట్ చేసుకుని ఒక్కొక్కరు పంచుకున్నారు. ఇంతేకాదు, ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కనీసం ఆయన ఇంటి ముందల ఒక్క గుంట కూడా పూడ్చుకోలేని పరిస్థితి మనందరం చూసాం. ఇక్కడున్న కియా అనుబంధ సంస్థల దగ్గర నుంచి కమిషన్ అడిగారు కనుకనే ఈ రోజు ఆ సంస్థలని వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి మనందరం చూసాం. ఇంతేకాదు, ఏకంగా వాళ్ళ బినామీ పేర్లతో ఈ లేబర్ కాంట్రాక్ట్లు కూడా తీసుకుని కనీసం నిజమైన వర్కర్లకి సకాలంగా జీతాలు కూడా చెల్లించట్లేదు ఇక్కడున్న శాసన సభ్యుడు. ఇంకా ప్రతి ఇక్కడ లేఅవుట్ వేయాలంటే కమిషన్ కట్టాలా, పేద ప్రజలకి సెంటు స్థలాలు భూములు ఇవ్వాలన్నా కమిషన్ కట్టాలా. అంతెందుకు, ఇక్కడ అంగన్వాడీ పోస్ట్ కానీ ఇంకో పక్కన ఆశా వర్కర్ పోస్ట్ కానీ వేయాలంటే ఇక్కడున్న ఎమ్మెల్యేకి కమిషన్ కట్టాలా. అందుకే ఈ సైకో జగన్ తేల్చేశాడు, ఇక్కడున్న శాసన సభ్యుడు చెత్తోడు. అందుకే పక్క నియోజకవర్గంలో ఉన్న చెత్తను తీసుకొచ్చి మన నియోజకవర్గంలో వేస్తున్నాడు. ఎక్కడి నుంచి చెత్త చెత్తే కదా, మన ఇంటి చెత్త తీసుకుని పక్కోడి ఇంటి ముందు వేస్తే బంగారం అవుతుందా? అవుతుందా? లేదు. అందుకే ఈ రాజకీయాల్ని మనందరం తిరస్కరించాలి. ఈ సైకో జగన్ పాదయాత్ర చేసినప్పుడు మన నియోజకవర్గానికి అనేక హామీలు ఇచ్చాడు. ఆనాడు గోరంట్ల మండలానికి ఏకంగా మడకశిర బ్రాంచ్ కెనాల్ నుంచి నీళ్ళు ఇస్తా అన్నాడు. ఇంకో పక్కన గొర్రెల పెంపకం కోసం శిక్షణ కేంద్రం కూడా ఏర్పాటు చేస్తా అన్నాడు. పెనుగొండ నియోజకవర్గం గతంలో కరువు వల్ల ఎక్కువ ఇబ్బంది పడిన నియోజకవర్గం పెనుగొండ నియోజకవర్గం. నిమ్మల కిష్టప్ప గారు చెప్పినట్లు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే పెద్ద ఎత్తున సాగునీటి ప్రాజెక్టులు తీసుకొచ్చాం పెనుగొండ నియోజకవర్గానికి. అంతేకాదు, బాబాయ్ స్వామి దర్గా ఉన్న పుణ్యభూమి ఈ పెనుగొండ నియోజకవర్గం. పరిటాల శ్రీరాములు జన్మించిన పుణ్యభూమి ఈ పెనుగొండ నియోజకవర్గం. ఇంకొక పక్కన పరిటాల రవీంద్ర గారిని శాసనసభ్యుడిగా గెలిపించి శాసనసభ కూడా పంపించిన నియోజకవర్గం ఈ పెనుగొండ నియోజకవర్గం. పౌరుషానికి మారు పేరు ఈ పెనుగొండ నియోజకవర్గం. అందుకే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు బీకే పార్థసారథి అన్న నాయకత్వంలో ఎప్పుడు లేని విధంగా పెనుగొండ నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకున్నాం. నేను మంత్రిగా ఉన్నప్పుడు పార్థను చూస్తే భయపడేవాడు. ఎప్పుడు కాగితాలు పట్టుకుని వచ్చేవారు ఆయన. ఏకంగా నేను శాసనసభ జరిగే సమయంలో అసెంబ్లీలో నాకు చిన్న రూమ్ ఉండేది. Tea break, lunch break ఉన్నప్పుడు వెళ్ళేవాడిని. ఆయన రెడీగా కూర్చుని ఉంటారు. ఆయన పెద్ద ఎత్తున నా దగ్గర సంతకాలు పెట్టించుకున్నాడు కనుకనే ఈ రోజు ఎప్పుడు జరగని విధంగా 500 కిలోమీటర్లు సీసీ రోడ్లు మన నియోజకవర్గంలో మనం వేసుకుంటాం జరిగింది. ఈ యొక్క నియోజకవర్గంలో 15,000 కోట్ల రూపాయలు, క్షమించాలి, 1500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకున్నాం. సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ, పంచాయతీ భవనాలు కానీ, అంగన్వాడీ భవనాలు కానీ, సాగు తాగునీటి పథకాలు ఆనాడు మన ప్రభుత్వం చేసింది. హయాంలో ప్రారంభించిన జీడిపల్లి పేరేరు ఎత్తిపోతల పథకాన్ని కూడా ఏకంగా ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి వచ్చి శిలాఫలకాలు మళ్ళీ వేస్తున్నాడు. ఆ శిలాఫలకాలు చూస్తే జగన్ దిష్టి బొమ్మల్లాగా తయారయ్యే పరిస్థితి ఈరోజు మనందరం చూస్తున్నాం. ఇంకే ఇదే కాదు, ఆనాడు ప్రతి రైతుకి డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వాలని పెద్ద ఎత్తున 840 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మెగా డ్రిప్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ప్రారంభిస్తే ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత ఆ ప్రాజెక్ట్ ని కూడా రద్దు చేసే పరిస్థితి మనందరం చూస్తున్నాం. ఇంకా పెనుగొండ నియోజకవర్గంకి వస్తే పరిష్కారం కోసం పర్మనెంట్ కాస్ట్ సర్టిఫికెట్లు కూడా మన ప్రభుత్వం కల్పించబోతుందని ఈ సభాముఖంగా బీసీ సోదరులకు నేను హామీ ఇస్తున్నా. ఇంకా పెండింగ్ లో ఉన్న బీసీ భవనాలన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికంగా కట్టించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. ఇంకా అనంతపూర్ జిల్లా అంటేనే మా కుటుంబానికి చాలా ప్రేమ.
అనంతపూర్ జిల్లాని అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారిని గెలిపించి ముఖ్యమంత్రిగా శాసనసభకు పంపించింది. అందుకే మొన్న బాబు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు డబుల్ ప్రేమతో అనంతపూర్ జిల్లాని అభివృద్ధి చేశారు. కరువు ప్రాంతానికి ఏకంగా కారులు తయారు చేసే కియా సంస్థ తీసుకొచ్చి 50,000 మందికి ఉద్యోగాలు కల్పించిన ఘనత ఒక తెలుగుదేశం పార్టీకి దక్కుతుంది. అంతేకాదు, 5 సంవత్సరాలు 1,30,000 రైతులకి ఏకంగా 90% సబ్సిడీ ద్వారా డ్రిప్ ఇరిగేషన్ కూడా అందించాం. అనంతపురాన్ని హార్టికల్చర్ హబ్ గా అనాజు తీర్చిదిద్దాం. రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేశాం. ఏకంగా కరువు వస్తే ట్యాంకర్ల ద్వారా నీళ్లు తోలించి చీనీ చెట్లు కూడా బతికించిన వ్యక్తి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆనాడు కరువు వస్తే ఒక్క సంవత్సరంలో 2,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇన్పుట్ సబ్సిడీ కూడా అందజేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు, రోడ్లు కానీ బ్రిడ్జిలు కానీ సాగు తాగునీటి పథకాలన్నీ ఏర్పాటు చేసింది తెలుగుదేశం ప్రభుత్వం. కానీ 2019లో ఏం జరిగింది? పాలిచ్చి ఆవద్దని తన్నే దున్నపోతు ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. అవునా కాదా? దున్నపోతు బాధ ఎంతుందా ఈరోజు? చెప్పా కదా జగన్ది దరిద్రపు పాదమని. అందుకే 30 సంవత్సరాల్లో ఎప్పుడు రాని విధంగా అనంతపూర్ జిల్లాకి కరువు వచ్చింది. ఇక్కడున్న రైతాంగాన్ని అడుగుతున్నా, ఒక్క రూపాయన ఇన్పుట్ సబ్సిడీ ప్రభుత్వం అందజేసిందా? ఒక్కరికైనా డ్రిప్ అందజేసిందా ఈ ప్రభుత్వం? అంతేకాదు, ఆనాడు ఏకంగా 3,000 కోట్ల రూపాయలు ప్రతి ఏడా ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తున్నారు. ఉన్న పంటలు కొనే పరిస్థితులు లేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 15 లక్షల ఎకరాలు వేరుశెనగ పంట ఉండేది. అది ఇప్పుడు కేవలం 3 లక్షల ఎకరాలకి తగ్గిపోయే పరిస్థితి చూస్తున్నాం. ఆనాడు జగన్ పాదయాత్రలో హంద్రీనీవా ఫేజ్ 2 పూర్తి చేస్తున్నాడు. ఒక్క తట్ట మట్టి ఎత్తలేదు. హెచ్ఎల్సి మొదటి 5 సంవత్సరాలు 20 లక్షల ఉద్యోగాలు మనం కల్పించబోతున్నాం. ఉద్యోగాలు వచ్చే వరకు ప్రతి నెల 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా మన ప్రభుత్వం ఇస్తుంది. రెండో హామీ, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి తల్లిదండ్రుల అకౌంట్ లో ప్రతి ఏడా 15,000 రూపాయలు మన ప్రభుత్వం వేయబోతుంది. అంటే ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే ఎంత? 45,000 రూపాయలు మన ప్రభుత్వం వేయబోతుంది. ఇంకా రైతులు ఆదుకునేదానికి ప్రతి సంవత్సరం ప్రతి రైతుకి 20,000 రూపాయలు ఆర్థిక సహాయం కూడా అందిస్తాం. ఇంకా 18 నుంచి 59 సంవత్సరాల వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల 1,500 రూపాయలు ఇస్తాం. అంటే సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాల్లో 90,000 రూపాయలు అందించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇంకా ప్రతి ఏడా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ప్రతి కుటుంబానికి మన ప్రభుత్వం అందించబోతుంది. ఇంకా ఆరో హామీ ఏంటి?
ఆరో హామీ ఏంటి? తల్లికి తెలుసు. మన ప్రభుత్వం ఏర్పడిన మొదటి 100 రోజుల్లో మహిళలు ఆర్టీసీ బస్సులు ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించబోతుంది. కొన్ని విషయాలు ప్రశ్నించాలనుకున్నా. మొదటిది, ఎన్నికల ముందల బీసీ సోదరులు అంటే బ్యాక్వర్డ్ క్లాస్ కాదు, బ్యాక్ బోన్ క్లాస్ అన్నాడు. ఇప్పుడు ఏకంగా బీసీ సోదరుల వెన్నెముక విరగొట్టాడు. ఈ సభాముఖంగా జగన్ ప్రశ్నిస్తున్నా, బీసీ సోదరులకు అసలు మీరు 5 సంవత్సరాల్లో పీకిందేంటి, పొడిచిందేంటని. 26,000 మంది బీసీ సోదరుల పైన దొంగ కేసులు పెట్టారు. వేదికమైన అనేక మంది బీసీ నాయకుల పైన దొంగ కేసులు పెట్టారు. అంతేకాదు 300 బీసీ సోదరుల్ని ఏకంగా ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత హత్య చేసింది. మనం చూసాం, అమర్నాథ్ గౌడ్, చంద్రయ్య గారు, జాలయ్య గారు, నందం సుబ్బయ్య గారు లాంటి అనేక మంది బీసీ సోదరుల్ని ఈ ప్రభుత్వం హత్య చేసింది. బీసీలకి రావాల్సిన 30 సంక్షేమ కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం రద్దు చేసింది. ఇంతేకాదు, స్థానిక సంస్థల్లో ఏకంగా 10% రిజర్వేషన్ బీసీ సోదరులకు తగ్గించింది ఈ ప్రభుత్వం. మనకు రావాల్సిన 75,000 కోట్ల రూపాయలు సప్లై నిధుల్ని పక్కదారి మళ్లించింది ఈ ప్రభుత్వం. బీసీ సోదరులు పడుతున్న కష్టాలు తెలుసుకున్నాం. అందుకే నిన్న కాక మొన్న జయహో బీసీలో బీసీ సోదరుల కోసం ఒక ప్రత్యేక డిక్లరేషన్ చేశారు పవన్ అన్న, చంద్రబాబు గారు. దాంట్లో మొదటి హామీ, 50 ఏళ్ళు నిండిన బీసీ సోదరులకి ప్రతి నెల 4,000 రూపాయలు మన ప్రభుత్వం అందించబోతుంది. బీసీ సోదరుల రక్షణ కోసం ఒక ప్రత్యేక రక్షణ చట్టం తీసుకొస్తాం. సప్లై నిధుల ద్వారా 5 సంవత్సరాలు 1,50,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. స్వయం ఉపాధి కోసం కార్పొరేషన్ అన్నిటికీ 5 సంవత్సరాలు 10,000 కోట్ల రూపాయలు కేటాయిస్తాం. ఇప్పుడు ఏకంగా ఆదరణ పథకానికి 5,000 కోట్ల రూపాయలు నిధులు కేటాయించి పనిముట్లు కూడా అందజేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇంకా చంద్రన్న బీమా 10 లక్షలు, బీసీ సోదరుల ఇంట్లో పెళ్లి జరిగితే పెళ్లి కానుక కింద 1,00,000 రూపాయలు కూడా మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఈ రోజు బీసీ సోదరులు ఒక విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నారు. 6 నెలలకు ఒకసారి బీసీ సర్టిఫికేట్ రెన్యువల్ చేయాల్సిన అవసరం ఉంది.